అందరికీ నమస్కారం. Welcome back to VSM Natural life. ఈరోజు వీడియోలో మీకు ఒక చక్కటి చిట్కానైతే చూపించబోతున్నాను. అదేంటంటే గోరింటాకు అంటే అందరికీ చాలా ఇష్టం ఉంటుంది, కానీ ఇది ఎక్కువ టైం పెట్టుకుని కూర్చోవాలంటే చాలా కష్టం. కానీ నేను కేవలం ఒక 10-15 నిమిషాల్లో ఎర్రగా ఎలా పండాలో మీకు ఒక చక్కటి టిప్ని చూపించబోతున్నాను. గోరింటాకుని మనం మిక్సీ పట్టేటప్పుడే దీనిలో కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తే చాలా మంచి కలర్ చాలా త్వరగా వచ్చేస్తుంది. దీనిలో ఒక నిమ్మకాయ, ఇంకా చెక్కలు 2, ఇంకా పంచదార 1 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ముందుగా చెక్కల్ని చిన్న చిన్న పౌడర్ లాగా పీసెస్ లాగా చేసేసుకోవాలి, ఎందుకంటే ఇది మిక్సీలో సరిగ్గా నలగదు కాబట్టి. ఇలా పౌడర్ లాగా చేసేసుకుని ఈ గోరింటాకులో వేసేసుకోవాలి. ఇంకా లెమన్ నేను ఇది పైన ఉన్న పీల్తోనే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే బాగా పండుతుంది. కాకపోతే చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సీడ్స్ తీసేసుకుని లెమన్ వేసేసుకోవాలి. తర్వాత పంచదార 1 టేబుల్ స్పూన్ వేసుకుని కావలసినంత వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మీరు ఫస్టే వేసేసుకోకండి, కొంచెం వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకునే అవసరమైతే యాడ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను చేతికి పెట్టి ఒక 15 నిమిషాల్లో ఎలా పండుతుందో చూపిస్తాను. నాకు ఎక్కువ కలర్ వస్తే నచ్చదు, అంటే ఎక్కువ థిక్గా పండితే ఇష్టం ఉండదు, కొంచెం రెడ్గానే ఇష్టం ఉంటుంది. అందుకే నేను కొంచెం త్వరగా తీసేసాను. మీరైతే ఇంకా కలర్ రావాలంటే ఒక 20 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి, చాలా మంచి కలర్ వచ్చేస్తుంది. ఇలా నేను చేతికి అంతా పెట్టేసుకున్నాను. ఇలా చేతికి పెట్టుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు దీన్ని అలా ఉంచేసాను. 15 నిమిషాల తర్వాత నేను తీస్తున్నాను. ఇది కలర్ మళ్ళీ ఎక్కువ వస్తే నాకు నచ్చదని త్వరగా తీసేసాను. మీకు ఇంకా థిక్గా కలర్ రావాలంటే ఇంకొక 5 మినిట్స్ ఉంచుకోండి, సరిపోతుంది. గోరింటాకు తీసేసిన ఒక గంట తర్వాత ఇది ఇంకా రెడ్గా కనిపిస్తుందండి. అందుకే నేను కొంచెం త్వరగా తీసేసాను. చాలా ఎర్రగా పండేస్తుంది. కొంతమందికి ఇది ఆరెంజ్ కలర్లోనే పండుతుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా రెడ్గా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే చాలా రెడ్గా పండుతుంది. ఇది ఇప్పుడు మీకు కడిగి చూపిస్తాను. కడిగిన తర్వాత కొద్దిసేపటి తర్వాత ఇది ఇంకా కలర్ వస్తుంది. గోరింటాకు నేను తక్కువ టైం పెట్టుకున్నా కానీ మంచి కలర్ అయితే వచ్చేసింది. దీన్ని ఇప్పుడు మీకు కడిగి చూపిస్తాను. ఎప్పుడు మనం గ్రైండ్ చేసేలా కాకుండా ఇలా ఒకసారి గోరింటాకుని గ్రైండ్ చేసి చూడండి, చాలా త్వరగా మంచి కలర్ వచ్చేస్తుంది. ఈ టిప్ని మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching.